కొంచెం నీకంటూ ఒక టైం డేలో నీకంటూ ఎంత టైం స్పెండ్ చేసుకోగలుగుతున్నావు ప్రెసెంట్?
నాకంటే అంటే నైట్ టైమ్ ఒకటే అక్క.
పడుకోవడానికి. అప్పుడు కూడా ఇక తప్పదు, అది ఈ బాడీ మనల్ని మో ఏమంటారు, ఆవిడ ఆత్మని మోస్తున్నందుకు ఏదో ఓ ఎనిమిది గంటల ఐదు గంటలేనా
నిద్ర. దానికొక రెస్ట్ ఇవ్వాలని. హ్మ్. ఒక ఫోర్, ఫైవ్ అవర్స్ అంతే.
సరిపోతుందా?
అంటే షూట్ లేని టైమ్‌లో డే అంతా పడుకుంటాం కదా అక్క.
ఓకే.
సో
మంత్ లో ఎన్ని డేస్ షూట్స్ చేస్తున్నావు, ఎన్ని డేస్ నీకు ఫ్రీ ఉంటున్నావు?
మంత్‌లో నాకు తెలిసి ఒక వన్ వీక్ అట్లా ఫ్రీ ఉంటా.
హ్మ్.
మిగతా time mostly journeys, shoot. Journey one day మనకు అట్లే వేస్ట్ అయిపోతూ ఉంటది టైం.
అవును. ఇక్కడ నుండి రెడీ అయిపోయి ప్యాక్ చేసుకొని వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి నెక్స్ట్ డేకి షూట్ స్టార్ట్ అయ్యి టూ డేస్ జరుగుతుందా షూట్?
హ్మ్. చాలా టైం.
మోస్ట్లీ వన్ డేనేనా?
వన్ డే అక్క. ఇన్ కేస్ లొకేషన్స్ దూరం ఉంటే టూ డేస్, లేదంటే వన్ డే.
ఓకే. సో చాలా మంది ఏమంటారు, నీది నిజామాబాద్ లోకల్, పుట్టింది పెరిగిందంతా అక్కడే అని అన్నట్టుగా తెలుసు. అక్కడేనా కంప్లీట్ గా?
ఆహా! లేదక్క. నేను హైదరాబాదే. ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా.
ఓకే, కంప్లీట్ ఇక్కడే.
యాహ్! ఇక్కడే.
బట్ నిజామాబాద్ లో ఇల్లు తీసుకొని అక్కడ ఉంటున్నావు.
స్ హ్మ్. ఉంటున్నా.
షూట్ పర్పసెస్ కోసమేనా?
ఆ! మోస్ట్‌లీ షూట్స్ కోసమే. కానీ ఎక్కువైతే ఇక్కడే ఉంటాం.
ఓకే.
ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడే ఉంటాం.
ఇక్కడే కదా.
హ్మ్.
ఏం చదువుతున్నావు?
నా డిగ్రీ కంప్లీట్ అయిపోయిందక్క.
నెక్స్ట్ కంటిన్యూ ఉందా?
నెక్స్ట్ ఆ! నెక్స్ట్ యాక్చువల్లీ ఎంబీఏ ప్లానింగ్‌లో అయితే ఉన్నాను.
హ్మ్.
సో, ఈ ఇయర్ కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి మళ్ళీ.
చాలా మందికి యాక్చువల్ గా అంటే ఇంటర్, డిగ్రీ చూడడానికి చిన్న పిల్లలా ఉన్నావు. చాలా మంది ఇంటర్ అయిపోయిందేమో అనుకుంటారు కదా.
హ్మ్.
ఇంకా వెయిట్ తగ్గినావు కదా యాక్సిడెంట్ వల్ల.
హ్మ్. యాహ్! యాక్సిడెంట్ వల్ల బాగా.
చాలా మందికి అంటే యాక్సిడెంట్ అయ్యింది అని తెలుసు, కానీ అది ఇంత భారీగా జరిగింది అని అసలు ఎవరికి తెలియదు. అసలు ఏం జరిగింది?
యాక్చువల్లీ షూట్‌కని చెప్పి షూట్ లొకేషన్‌కెళ్తూ ఉన్నాం అక్క. లేట్ నైట్ అయింది.
హ్మ్.
టీమ్ అంతా మా కార్‌లోనే ఉన్నారు. నేను, డ్రైవర్, ఆహ్, మా assistant, director, director friend.
ఓహ్! Okay.
అంటే వాళ్ళు వెనక బాయ్స్ కూర్చున్నారు కదా! నేను ఫ్రంట్ సీట్‌లో కూర్చున్నా.
హ్మ్.
ఆహ్, వెళ్తున్నాం లెవెన్‌కి డిన్నర్ చేసాం. ఎగ్జాక్ట్ ట్వెల్వ్‌కి డ్యాడీ మెసేజ్ పెట్టారు. రీచ్‌డా అంటే లేదు డ్యాడీ వన్ అవర్‌లో వెళ్ళిపోతా అని చెప్పా.
హ్మ్.
వెళ్ళే టైంలో <clears throat> driver వీళ్ళందరూ అలర్ట్ ఉన్నారు కదా అని చెప్పి చిన్న న్యాప్ తీసుకుందామని జస్ట్ ఇలా పడుకున్నా. లేసేసరికి డ్రైవర్ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఎదురుగా లారీ వచ్చేసింది. అంటే ఆగి ఉంది లారీ. ఇంకా నేను అరిచేసరికి he driver ఇలా అనేసాడు కార్‌ని సైడ్‌కి అనంగానే నా సైడ్ వెళ్ళి గుద్దుకునేసింది కారు. ఇంకా అసలు ఎప్పుడు అంటే కాన్షియస్‌లోకి వచ్చానో తెలీదు గానీ చూసేసరికి అందరూ పడిపోయి ఉన్నారు. నేను బతికానా లేదా అని నాకు అసలు ఆ టైంలో అర్థం కూడా కాని సిట్యుయేషన్ అయిపోయింది అక్క.
హ్మ్.
బయటకు చూస్తే ఎవరో కనిపిస్తున్నారు. కొంచెం ఐస్ అంతా బ్లర్ అయింది. హెల్ప్, హెల్ప్, హెల్ప్ అని అరుస్తుంటే వెనక డైరెక్టర్ వీళ్ళు కార్ ఓపెన్ చేసి బయటకి తీసేసారు నన్ను. Thank God ఏందంటే ఎవరికేం కాలేదు. ఫైవ్ మెంబర్స్ సేఫ్ ఉన్నాం. చిన్న చిన్న ఇంజ్యూరీస్ అయినాయి.
హ్మ్. ఇంకా అది అంత పెద్ద యాక్సిడెంట్ కాబట్టి అట్‌లీస్ట్ ఆ చిన్న గాయాలు తగలడం అమ్మో!
హ్మ్.
కానీ కార్‌ని చూస్తే నిజంగా చచ్చిపోయిర్రనే అనుకుంటారు లోపలున్న వాళ్ళు.
పోలీస్ వాళ్ళు చూసి అసలు ఎవరు కూర్చున్నారు ముందు అని అడిగారు. ఫస్ట్ క్వెషన్ అదే.
హ్మ్.
అడిగితే అగో అక్కడ ఉంది ఆ అమ్మాయి అన్నారు. నాకు అప్పటికి ఇక్కడ ఫేస్ పెయిన్ వస్తుంది. అంటే ఇంత స్వెల్లింగ్ అయిపోయిందక్క.
ఓకే.
నెక్ బ్యాగ్ వల్ల ఏందంటే నాకేం కాకుండా కొంచెం హెల్ప్ అయింది. ఇంకా హాస్పిటల్‌కెళ్తే డాక్టర్ ఫేస్ చూసుకోనియట్లేదు. తర్వాత నేను ఫేస్ చూసుకున్నాక ఇంత ఉబ్బిపోయింది. నేను ఏడ్చేసా. అయిపోయింది నా కెరియర్ ఎండ్. నేనింకా షూట్స్ చేయలేను. నాకు చెయ్యి నొప్పొస్తుంది, ఫేస్ నొప్పొస్తుందని ఏడిస్తే డాక్టర్ రెండు ఇంజెక్షన్స్ ఇచ్చారు. వన్ అవర్‌కి మా రిలేటివ్స్‌కి ఫోను చేశా. ఫోను చేసేసరికి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేక ఫోను చేస్తే మా మామయ్య కారేసుకొనొచ్చి నన్ను వెంటనే పిక్ చేసుకున్నారు. ఆయన ఇంకా టెన్షన్ పడిపోయారు నన్ను చూసి. ఇంకా ఎళ్లి ఇంటికెళ్ళి పడుకొని మార్నింగ్ హాస్పిటల్‌కెళ్ళా.
ఓకే.
ఎళ్ళాక డాక్టర్ అన్నీ స్కానింగ్ చేసి ఒక వన్ డే అంతా అబ్జర్వేషన్‌లో పెట్టి ఏం కాదు ఆహ్, బోన్ ఒకటి ఇరిగిందనేసరికి టెన్షన్ స్టార్ట్. ఇంకా డాన్స్ చేయలేనేమో. అంటే కరెక్ట్ క్లిక్ అయ్యే టైంలో ఒక డౌన్ స్టెప్ వచ్చింది.
ఆ! అవును.
ఎలారా బాబు అనుకున్న టైంలో ఏం కాదు బోన్ దానికదే అతుక్కుంటది. సర్జరీ చేస్తే స్టిచెస్ పడతాయి. మళ్ళా తను ఆర్టిస్ట్ కదా ఇబ్బంది అయితది అన్నారు.
అవును. ఇదంతా కనిపిస్తూ ఉంటది కాబట్టి.
హ్మ్. ఇంకా దానికదే అతుక్కునే టైంలో ఒక బ్యాగ్ ఇచ్చారు. Two months complete bed rest.
Okay.
హ్మ్.
అలా దిగుల్లోనే నాకు తెలిసి వెయిట్ తగ్గుంటావు. ఫుడ్ గురించి కాకపోయినా ఆ దిగులు పెట్టేసుకొని తగ్గిపోయుంటావు.
బాగా. హ్మ్.
ఓకే. సో, ఆ ఆ సెకండ్ అంటే లైఫ్ ఇంకా ఆగిపోతుంది మనకి అంటే అప్పుడప్పుడే ఛాన్సెస్ రావడం. ఏదైనా సరే ఇండస్ట్రీలో కొంతకాలమే అంటాం గదా!
అవును.
తర్వాత ఇంకా మనం ఆహ్, అలవాటయిపోతాం కాబట్టి జనాలు ఇంకా కొంతమందిని చూడరు.
హ్మ్.
సో, స్లో స్లోగా, స్లో స్లోగా ఇంకా నెక్స్ట్ ఏంటి అనే క్వెషన్ స్టార్ట్ అయితది ఎవరికైనా.
అవును.
సో, ఆ యాక్సిడెంట్ నిజంగా అంటే నీకు మళ్ళీ రీబర్త్ అనుకోవాలి.
మరో జన్మ నిజంగా.
కదా! మ నిజంగా అంటే అంత పెద్ద యాక్సిడెంట్ కార్‌ని చూస్తే నిజంగా ముందున్న వాళ్ళైతే కాళ్ళు మొత్తం పోయుండాలి.
ఆ లక్ ఏంటంటే నాకు క ఏ కార్ ఎక్కినా గూడా ఇలా కూర్చుంటా. అన్నం తినేటప్పుడు ఎలా కూర్చుంటాం అక్క, ఆ టై ఆ టైప్‌లో కూర్చున్నా.
అవును.
దానివల్ల ఏందంటే కింద బేస్ కట్టైనా నా లెగ్స్‌కి ఏం కాలేదు.
ఆ! ఈ పార్ట్‌కి ఇంకా నీకు తగలడం ఏమో గాని, ఈ పార్ట్ నీ కాలు ఇలానే ఉండుంటే రెండు కాళ్ళు పోయేవి.
వంద శాతం.
అప్పుడు నువ్వు కంప్లీట్ ఇంకా ఏమంటారు అసలు కెరియర్ కాదు కదా! లైఫ్ ఇంకా బెడ్‌లోనే ఉండేది గదా! అది ఇంకా చాలా దారుణంగా ఉండేది.
హ్మ్. అన్ చేసుకున్న మంచి కాపాడింది అని ఒక చిన్న నమ్మకం అంతే.
అంతే మరి ఇంకా.
హ్మ్.
ఓకే. సో, అలా మళ్ళీ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఛాన్స్ నీకెవరిచ్చారు?
ఫస్ట్ ఛాన్స్ అంటే లైక్ డాన్స్ క్లాస్‌లో ఒక ఛానల్ వాళ్ళు చూసి ఆఫర్ ఇచ్చారు. దాని తర్వాత ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్, అక్కడ నుంచి కెరియర్ స్టార్ట్ అయిపోయింది. ఆటోమేటిక్ గ్రోత్ వచ్చింది.
ఓకే. ఎవరు ఆ, మీకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చిన అన్న పేరేంటి?
ఫస్ట్ వచ్చి కార్తిక్ మాస్టర్ అని ఒక అన్న, అతను ఇచ్చారు. తర్వాత ఆ, బాధగున్నదమ్మ అని విలేజ్ స్ట్రైకర్స్ లో శివకృష్ణ వెళ్తురు అని ఒక అతను ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి సాంగ్స్ స్టార్ట్ అయినాయి మళ్ళీ.
ఓకే. ఫస్ట్ టైమ్ అంటే అప్పుడు నువ్వు ఏం- ఏం చదువుతున్నావు? డిగ్రీయా లేకపోతే ఇంటరా?
Degree starting.
Degree starting. Okay. First time నీ రెమ్యూనరేషన్ చేతిలోకి వచ్చినప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ ఫస్ట్ రెమ్యునేషన్ నేను తీసుకోలేదు, మమ్మీతో ఇప్పించుకున్నా.
ఓకే.
కొంచెం హ్యాపీ, అంటే లైక్ ఎర్న్ చేసుకున్న దానికన్నా మంచి నేమ్ వస్తుందని ఒక హ్యాపీ వచ్చింది.
హ్యాపీ వచ్చింది. అలా అలా ఫస్ట్ హిట్ అయిన సాంగ్ ఏంటి?
ఫస్ట్ అదే బాధగున్నదమ్మా.
బాధగున్నదమ్మా. ఎన్ని అంటే ఎంత పోయింది వ్యూవర్షిప్ అది ఐడియా ఉందా?
ట్వంటీ త్రీ లాక్స్ వరకు టూ మిలియన్స్ దాటింది.
ఓకే.
మ్మ్.
సో ఇప్పటి వరకు నువ్వు టూ హండ్రెడ్ ప్లస్ సాంగ్స్ చేస్తున్నావా? హైయెస్ట్ వ్యూవర్షిప్ దేనికి వచ్చింది?
నిండు పున్నమి వేళ.
నిండు పున్నం వేళ ఎంత?
అది హండ్రెడ్ దాటేసింది అక్క.
అవునా?
మ్మ్.
కొంతమందిని నార్మల్ గా అంటే ఈ లుక్ లోనే చూడాలి అని అనుకుంటారు. అంటే కొంతమంది ఎక్స్పోజ్ చేస్తే బాగోదు, కొంతమంది ఎక్స్పోజ్ చేస్తేనే బాగుంటారు.
మ్మ్.
అట్లా నువ్వేంటంటే పద్ధతిగా బా అంటే నిండుగా ఉంటేనే బాగుంటాయి. ఇప్పుడు జానులిరి గారు ఉన్నారు, ఆవిడ ఎక్స్పోజ్ చేస్తే చూడబుద్ధి అవ్వదు.
మ్మ్.
ఎందుకంటే మన- ఆమెను ఫస్ట్ నుండి కూడా మనం మంచిగా చూద్దాం అంటే ఒక లుక్ అనేది కంప్లీట్ గా అరే పద్ధతిగా ఉంటది అమ్మాయి అనే లుక్ లో చూస్తాం. అలా మళ్ళీ నిన్ను కదా? సో ఎప్పుడైనా ఎక్స్పోజ్ చేయమని లేకపోతే ఇట్లా షూట్ పర్పస్ లో డిమాండ్స్ అట్లా ఏమైనా జరిగినాయా?
అంటే ఇప్పుడు మేము సాంగ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అడుగుతారు కదా అక్క, ఫస్ట్ అడుగుతా అంటే ఏం సీన్స్ ఉన్నాయండి, ఆ, ఇట్లుందా, హగ్ ఉందా ఏంటి అని అంటే ఇప్పుడు చెప్తారు. అనగానే కొంచెం ఎక్స్పోజ్ ఉంటుంది అంటే ఆ కొంచెం అంటే ఓకే అంట. మరీ ఆ, ఎక్కువ అన్నారంటే లేదండి నేను చేయలేను, ఇప్పుడు చెప్పకుండా సెట్కి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి బిఫోర్గా చెప్తున్నా అని చెప్పి సైలెంట్ అయిపోతా.
ఓకే.
కొంతమంది ప్రొడ్యూసర్స్ ఎట్లా అంటే అరే అమ్మాయి మంచిగా ఉంది తను సపోర్ట్ ఇస్తుంది అని చెప్పి కొన్ని సీన్స్ తీసేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఆహా లేదు ఇది మస్ట్ should అని చెప్పి నన్ను పక్కకు పెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. అలా ఎన్ని సాంగ్స్ పోయి ఉంటాయిరా?
అలా ట్వంటీ ప్లస్.
ట్వంటీ ప్లస్ నువ్వే రిజెక్ట్ చేస్తున్నావా లేకపోతే వాళ్ళు రిజెక్ట్ చేసినవి కూడా ఉన్నాయి?
కొన్ని నేను రిజెక్ట్ చేసా, కొన్ని వాళ్ళు అంటే ఆ సీన్స్ ఇంపార్టెంట్ అని చెప్పి నన్ను నో చెప్పారు.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.